ప్రజాస్వామ్య దేశంలో ప్రజల్లో ఏ చైతన్యం ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా రాజకీయ చైతన్యం ఉండాలి. అది నేర్చుకోండి, అది తెలుసుకోండి చాలు. మీరు అబ్జర్వ్ చేస్తే అన్ని రాష్ట్రాల్లో అన్ని పార్టీల యొక్క మేనిఫెస్టోలు మనం ఒకసారి పరిశీలిస్తే ప్రతి వర్గానికి ప్రభుత్వం ఏదో విధంగా సహాయం చేస్తుంది, ఏదో రకంగా ఆదుకుంటుంది. ఆ వర్గాలన్నింటినీ ఆదుకోవడం మన తప్పు పట్టడం లే. సమాజంలో ప్రతి వర్గాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి, తోడుగా ముందు నడిపించాలి. ఎందుకంటే వాళ్ళ శ్రమతోనే సమాజం ముందుకెళ్తూ ఉంటుంది. మరి రైతులను ఆదుకుంటున్నారు, కార్మికుల్ని, కర్షకుల్ని, మహిళల్ని, అన్ని రకాల వర్గాలు ఆదుకుంటున్నారు. మరి ఇదే సమాజంలో ఇదే భయంకర పవిత్రమైనటువంటి ఎంతో విలువైనది, చాలా ముఖ్యమైన సేవలు అందిస్తున్నటువంటి విద్యా వ్యవస్థలో లక్షల మంది పనిచేస్తున్నాం ప్రైవేటు టీచర్లు, లెక్చరర్స్గా. ఏమంటే వందల కాదు, వేల మంది కాదు, ఒక ఆంధ్రప్రదేశ్లో సుమారు ప్రైవేట్ విద్యా సంస్థలు 4 లక్షల మంది పనిచేస్తున్నారు. తెలంగాణలో సుమారు 3 లక్షల పైనే ఉన్నారు. లక్షల మంది పనిచేస్తున్నాం. కానీ ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా మనం గుర్తించడం ముందుకు రావట్లేదు. వచ్చిన సమర్థవంతంగా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం లేదు. కారణం మనలో రాజకీయ చైతన్యం లేకపోవడం. మనలో ఎప్పుడైతే రాజకీయ చైతన్యం వస్తుందో ఆ రోజున ఖచ్చితంగా ప్రతి రాజకీయ పార్టీ ప్రజాస్వామ్య పద్ధతుల్లో అన్ని వర్గాలను ఆదుకున్నట్టుగా మనల్ని ఆదుకుంటాయి. కాబట్టి ఈ ప్రజాస్వామ్య దేశంలో ఈ రాజకీయ చైతన్యం మనందరం తెచ్చుకోవాలంటే ఒకే ఒక మార్గం, అదే సంఘంగా ఉండడం. మరి టీపీటీఎఫ్ నాయకులు మరి ఇందాక అన్నతో మాట్లాడితే చాలా బాధేసింది. సంఘం పెట్టి 15 సంవత్సరాలు అయిపోయింది. 15 సంవత్సరాల పాటు రోడ్లు అంటే తిరుగుతున్నాడు అక్కడ మనిషి, అక్కడ మేము తిరుగుతున్నాం, ఎంతో మంది నాయకులు పనిచేస్తున్నాం. పని చేస్తే వచ్చిన ఫలితాలు అందరూ పంచుకుంటున్నారు. కానీ సంఘానికి, సంఘ నాయకులకి గౌరవాన్ని కానీ సపోర్ట్ కానీ ఇవ్వట్లేదు. ఏదైనా ఒక కార్యక్రమం పెడితే వాడు ఏదో కోసం, వాడు స్వప్రయోజనం కోసం ఏదో చేస్తున్నాడని మనలో మనం నెగిటివ్గా ఆలోచన చేసుకుంటున్నాం. నిజంగానే నాయకులు స్వప్రయోజనం కోసం పనిచేస్తే ఆ వచ్చిన ఫలితాల్లో మనందరికీ వచ్చిన ఫలితాల్లో ఫర్ ఎగ్జాంపుల్ అందరికీ తలకు 100 రూపాయలు వచ్చాయి అనుకోండి, నాయకులుగా పనిచేసినందుకు మాకు 110 రూపాయలు వస్తాయి. ఏ 10 రూపాయలు ఎక్కువ తినకూడదా? ఇలాంటి సంకుచితమైన ఆలోచనలతో ఒకడు ముందుకెళ్తే 10 మంది వెనకలారు, 10 మంది ముందుకెళ్తే 5 వెనకలారు. ఇదంతా మానేసేయండి, మనకు చాలా అన్యాయం జరుగుతుంది, భయంకర దోపిడీ జరుగుతుంది. ఎలాంటి దోపిడీ అంటే మనందరం కలిసి ఆర్గనైజ్డ్గా ఫామ్ అయి చైతన్యంతో ఇదిగో మా సమస్యలు ఇవి, మేము ఎంతమంది ఉన్నాం అని ఒక నాయకుడు, ఒక సంఘము ఇంత గుంపుని లాక్కోలే క్రమంలో దయచేసి ఎవరు చిన్న చిన్న లోపాలని ఉన్న చిన్న చిన్న లోపాన్ని మనసులో పెట్టుకుని దయచేసి సంఘాన్ని, సంఘ నాయకుల్ని, సంఘం చేసే కార్యక్రమాన్ని దయచేసి అడ్డుకోవద్దు. వీలైతే ఈ చైతన్యాన్ని, ఈ పోరాటాన్ని మీ వల్ల అయితే కొంత దూరం తీసుకెళ్ళండి, కొంత సపోర్ట్ చేయండి, లేదా మౌనంగా చూస్తూ ఊరుకోండి. ఈ వేదిక మీకు వేరే వేరే విధంగా అర్థం కావచ్చు. ఏదైతేనేంటి, ఎవరైతేనేంటి, నా కష్టానికి విలువ కట్టేవాడు నాకు కావాలి, నా ఫలితాన్ని, నాకు రావాల్సిన ఫలితం నాకు ఇచ్చేవాడు కావాలి. అలాంటి వాడు ఎవరైనా పర్వాలేదు. ప్రతి వర్గం అలాగే ఆలోచిస్తుంది సమాజంలో. ఎవరి సంఘాలు వాడు, ఎవరి కులాన్ని వాడు, ఎవరి మతాన్ని వాడు చూసుకోవట్లేదా? ఇన్ని లక్షల మంది ఉన్నాం, మనందరం ఒకేలాగా ఆలోచించలేమా? అందుచేత దయచేసి ఇదే అంశంతో మేము సక్సెస్ఫుల్ పనిచేసాం. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ మేనిఫెస్టోలో ప్రైవేట్ టీచర్ల సమస్యలు పెట్టించగలిగాం. అక్కడ ఒక ఫ్రీ రెగ్యులేటరీ కమిషన్ ఇచ్చగలిగాం. అక్కడ కొంత మనం పడుతున్న అవస్థ నుంచి కొంత ఉపశమనం అనేది మనకు దొరికింది అక్కడ. ఈరోజు ప్రతి సమస్య అక్కడ ప్రభుత్వం స్పందిస్తుంది. అలాంటి చైతన్యం ఇక్కడ కూడా మనం తీసుకురావాలి. కాబట్టి దయచేసి టీపీటీఎఫ్ నాయకులు, ఇక్కడున్న వ్యక్తులు మన సమస్యల నుంచి ఏదో రకంగా బయటపడే ప్రయత్నం చేస్తున్నారు. అందులో మీకు కొన్ని లోపాలు కనపడితే మౌనంగా ఉండండి, కానీ అవకాశం ఇవ్వండి. అవకాశం ఇచ్చి మన ఎవరైతే మన సమస్యలు పరిష్కరిస్తారని ముందుకు వచ్చారో అలాంటి నాయకులకి, అలాంటి రాజకీయ పార్టీకి అండగా ఉండి గెలిపించుకోవాలి. మరి ఇదే సభ 4 నెలల క్రితం జరిగింది. ఆ రోజు మనం అండగా నిలబడ్డాం. ఈ రోజు మంత్రులు అయ్యారు. రేపు పొద్దున్న నీకో నాకో కష్టం వస్తే ఖచ్చితంగా ఆదుకుంటారు. అలాంటి రాజకీయ చైతన్యంతో మనందరం ముందుకెళ్లాలని, సంఘాన్ని, సంఘ నాయకులు గౌరవించాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you, thank you and all.